హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ఏమిటంటే, మా అమ్మగారి ఇంటి పక్కన రామాలయం ఉందండి. ఆ రామాలయంలో ధనుర్మాస మహోత్సవాలు అలాగే తిరుప్పావై ప్రవచనాలు జరిగాయి. చాలా బాగా చేశారండి. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి స్టార్ట్ అయ్యి ప్రతిరోజు నెల రోజుల పాటు చాలా బాగా కన్నుల విందుగా జరిగినాయండి. అందులో భాగంగా ఆ రోజు శ్రీ రంగనాథ స్వామి గోదాదేవులకి సహస్ర దీపాలంకరణ చేశారండి. చాలా బాగా అయితే జరిగింది. వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిందండి. అందరూ ఇలా చక్కగా దీపాలను అలంకరించి అందులో నూనె అవి వేసి గుడిని కూడా మొత్తం బాగా అలంకరించారండి. ఇలా సూర్యాస్తమైన తర్వాత 6 గంటల నుండి భక్తులందరూ వచ్చి దీపాలను దీపారాధన చేశారండి. పంతులు గారు కూడా చాలా బాగా చెప్పారండి. ప్రవచనాలు అవి చాలా బాగున్నాయి. అక్కడ ఉన్న ఆడవారందరూ కూడా చాలా బాగా పాటలు అవి పాడారు. చాలా బాగుందండి. మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఇప్పుడు వీడియోని ఇప్పుడైతే లేట్గా అయినా పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఆనందిస్తారని. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, ఎంత బాగా జరిగిందో. అమ్మవారిని స్వామివారిని అలా చూస్తూనే ఉండిపోవాలనిపించిందండి. అంత బాగా అయితే జరిగింది ఆ సహస్ర దీపాలంకరణ. అందులో అమ్మవారిని స్వామివారిని అలా చూస్తూ ఉంటే చాలా బాగుందండి. భక్తులందరూ చాలామంది వచ్చారండి అక్కడికి. అందరూ వచ్చిన వారందరూ అలానే ఉండిపోయారు చివరి వరకు. చాలా బాగా జరిగిందండి ఆ సహస్ర దీపాలంకరణ. వీడియో లేట్గా అయినా మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని పోస్ట్ చేస్తున్నానండి. మనము ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనం దేవుణ్ణి దర్శించుకోవడానికి ఒక నిమిషమే ఉంటుందండి. ఎందుకంటే చాలా దూరాల నుంచి భక్తులు వస్తారు. వాళ్ళందరికీ దర్శనాలు కలగాలని చెప్పి మనకి ఎంతో టైం పట్టదు. మనం ఇంత దూరం నుండి అంత దూరం వెళ్ళినా సరే మనకు ఒక నిమిషం వరకే ఉంటుంది. కానీ మన ఇంటి దగ్గర దేవాలయాలు ఏంటంటే మనం అలా చూస్తూ ఎంతసేపు అయినా అక్కడే ఉండిపోవచ్చు. అలాగే అనిపించిందండి. అసలు ఆ గుడిని వదిలి రావాలనిపించలేదు. అంత బాగా జరిగిందండి సహస్ర దీపాలంకరణ. ఆ తర్వాత పంతులు గారు చెప్పిన ప్రవచనాలు వింటూ ఉంటే చాలా బాగా అనిపించిందండి. ఆ అమ్మవారి అలంకరణ చూసి కొలిది అలా చూడాలనిపించింది. చాలా బాగుందండి. చాలా బాగా జరిగిందండి సహస్ర దీపాలంకరణ. చూస్తున్నారు కదా, అమ్మవారికి జడను సమర్పించారండి. ఆ జడ పెట్టగానే ఎంత అందం వచ్చేసిందో. అమ్మవారిని అలా చూస్తూనే ఉండిపోవాలనిపించిందండి. మన దిష్టే తగులుతుందా అమ్మవారికి అనిపించింది. అంత బాగుందండి. మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాతో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియో అంతటిని రాగానే పెట్టేస్తున్నానండి. మీరు కూడా చూస్తారు, ఆ ప్రవచనాలు మీరు కూడా వింటారని చెప్పి చూసి ఎలా ఉందో
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే, మనకి తమసోమా జ్యోతిర్గమయ జ్యోతిష్మదీంత్రా సాధయామి, జ్యోతిష్కృతంత్రా సాధయామి, జ్యోతిర్వితంత్రా సాధయామి, భాస్వతీంద్వా సాధయామి అని చెప్పి మనకి వేదం చెబుతోంది. అంటే ఈ అఖిలాండము అంతటినీ పరిపాలించేటువంటి ఈ పరమాత్మ మనకి ప్రత్యక్షంగా గోచరం కావాలి అంటే దీపం రూపంగానే మనకి ప్రత్యక్షంగా ఆయన గోచరం అవుతూ ఉంటారు అని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి మనకి సూర్యచంద్రాదుల నుంచి వచ్చేటువంటి ఆ వెలుగు ఏదైతే ఉందో అది కూడా జ్యోతి అని చెప్పారు. అదేవిధంగా రాత్రి సమయంలో మనకు వచ్చేటువంటి నక్షత్రములు కూడా వచ్చేటువంటి వెలుగు కూడా మనకి జ్యోతిగా చెప్పారు. భగవంతుడిని మనం అర్చించడం అనేటువంటిది మనకి ఎన్నో యుగాలుగా వస్తున్నటువంటి మనకి సాంప్రదాయం. అందులో ఈ రోజున మనం అమ్మవారు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ, అంటే మనకి ఒక మార్గం గుండా మనం ప్రయాణం చేయాలి అంటే మనకి గురువు అనేవాడు కావాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే ఆ గురువు కనుక లేకపోతే మనము ఆ గమ్యాన్ని చేరలేము అని చెప్పి మనకి శాస్త్రం వచనం. కాబట్టి మనం ఎంత గొప్పగా మనం ఏ మంత్రము చదివినా ఏ శ్లోకము చదివినా కానీ అది మనకి గురువు ద్వారా కనుక మనకి వినపడడం కానీ నేర్చుకోవడం కానీ జరిగితే అది మహత్తరమైనటువంటి శక్తిగా మారుతుంది అని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి అంత జ్యోతిర్మయ స్వరూపుడైనటువంటి భగవంతుడిని మనం అమ్మవారిని ఇక్కడ గురుస్వరూపంగా చూస్తున్నాం. అంటే మనకి అమ్మవారు ఏ మార్గం గుండా ప్రయాణం చేస్తే మనం భగవంతుడిని పొందగలుగుతామో మనకి 30 రోజుల్లో అమ్మవారు మనకి చూపించింది. కాబట్టి మనము చక్కగా చూడడం అనేటువంటిది మనకి ఉన్నటువంటి అదృష్టం కళ్ళకి. అంటే ఇప్పుడు చెప్పేటువంటి మాటలు వినడం ద్వారా ఆ చెవులు అనేటువంటివి శుభ్రపడతాయి, చూడడం ద్వారా కళ్ళు శుభ్రపడతాయి, మంచి సువాసన చేయడం ద్వారా అంటే మనం మంచిగా భగవంతుడి దగ్గర మంచి పుష్పములు అగరబత్తులు ఇవన్నీ వెలిగించుకుంటూ ఉంటాం. ఆ భగవంతుడి మీద ప్రసారమైనటువంటి ఆ ధూపం కనుక మనము ముక్కు ద్వారా కనుక తీసుకున్నట్లయితే ఆ ముక్కుకున్నటువంటి ఆ ద్వారా ఏవైతే మనం పాపములు చేశామో అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి దానిలో. కాబట్టి శ్రవణం, వందనం, దాస్యం, ఆత్మ సౌఖ్య నివేదనం ఇలా చెప్పి ఏదైతే మన ఆహార పదార్థాన్ని తీసుకుంటామో ఆహార పదార్థాన్ని భగవంతుడి నివేదన చేయడం ద్వారా మన శరీరంలో కనుక వెళితే మనకు ఉండేటువంటి దుర్గుణములన్నీ కూడా తొలగిపోయి మనకి మహత్తరమైనటువంటి శక్తి లభిస్తూ ఉంటుంది అని చెప్పి శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. కాబట్టి అమ్మవారిని మనం ఇక్కడ జ్యోతి స్వరూపంగా ఆరాధన చేస్తూ ఉంటాం. ఎందుకంటే భగవంతుడు మనకి నిర్గుణమైనటువంటి స్వరూపంగా ఉంటాడు. అంటే మనకి ఎదురుకుండా ఒక రూపం కనబడుతోంది కానీ భగవంతుడు నిర్గుణం, గుణం అంటే రూపం. ఇప్పుడు ఈ దీపాలుగా లైట్లు కనుక తీసేస్తే మనకి ఎదురుకుండా ఏం కనపడదు, అంతా చీకటిగానే ఉంటుంది. కాబట్టి మరి ఎదురుకుండా ఉన్న వస్తువుని కనుక చూడాలి అంటే మనం జ్యోతి ఏదో ఒక వెలుగును మనం వెలిగించుకోవాలి. కాబట్టి అమ్మవారు ద్వారా మనం అందరము కూడా ఈ 30 రోజులు కూడా అమ్మవారే మనకి జ్యోతి స్వరూపంగా ఉండి మనకి ఎదురుకుండా కనపడినటువంటి ఆ నిర్గుణమైనటువంటి స్వరూపాన్ని మనకి ఆ జ్యోతిగా ఉండి మనకి అమ్మవారు చూపిస్తుంది. కాబట్టి మార్గం దానే గురువు అంటారు. కాబట్టి ఆ జ్యోతిని కూడా మనం గురువుగానే భావన చేస్తాం. ఎందువల్ల అంటే తెలియనటువంటి వస్తువుని మనకు చూపిస్తుంది కాబట్టి మనం దాన్ని గురువుగా భావన చేస్తాం. కాబట్టి ఈ రోజున అమ్మవారు చూపించే మార్గంలో మనం చెప్పుకున్నాం, అమ్మవారు ఎప్పటి వరకు కూడా మనని ఆ మనం ఉన్నటువంటి నిద్రాస్థితిని మేల్కొలుపుతూ అమ్మవారు మనకి చాలా విషయాలు చెబుతోంది. ఎందువల్ల అంటే మనము ఆ ఉండేటువంటి ప్రకృతిలో లభించేటువంటి ఆ పదార్థం ఏదైతే నిద్ర అనేటువంటి అవస్థ ఉందో దానికి మనం అతీతంగా లొంగిపోతూ ఉంటాం. అంటే ఏదైతే కొంచెం చూడండి, మనం మంచి చీర కట్టుకుంటాం, దానికి లొంగిపోతాం. మంచి పదార్థాన్ని తీసుకుంటాం ఆహారంగా, దానికి లొంగిపోతాం అని చెప్పి చెప్పారు. కాబట్టి అమ్మవారు తులసి వనంలో ఉన్నటువంటి ప్రాంతంలో దొరికినట్టుగా చరిత్ర మనకు చెప్తోంది. కాబట్టి ఇద్దరు అయోనిజలే. కాబట్టి ఎందుకు అయోనిజలుగా ఉన్నారు అంటే వీళ్ళు భగవంతుడి యొక్క స్వరూపమే కాబట్టి, మళ్ళాగా ఆ తల్లిదండ్రులకు జన్మించిన వాళ్ళు కాదు. ఎందుకంటే పాప పుణ్యములు లేవు వీళ్ళకి. మనం అర్థం చేసుకోవాలి. అయోనిజ అంటే అర్థం ఏంటంటే వీళ్ళకి పాప పుణ్యములతో సంబంధం లేదు. కాబట్టి వాళ్ళు జన్మ ఎత్తి మనందరినీ ఉద్ధరించాడు కాబట్టే ఉద్ధరించబడ్డారు. కాబట్టి రామచంద్ర స్వామి వారు కూడా అలాగే ఏదో పాయసం ద్వారా జన్మించారు. కాబట్టి ఇలాగా మనకి భగవత్ స్వరూపాలు చాలా కనపడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఆవిడని కోరుకోవాల్సింది ఒకటే, మాలో అపారమైనటువంటి అజ్ఞానం నిండిపోయి ఉంది. ఈ అజ్ఞానం కనుక మాకు తొలగిస్తే భగవంతుడు కనపడతాడు. అంటే లోపల ఉండేటువంటి రామచంద్ర స్వామి వారు మనకు కనపడతాడు. కాబట్టి అజ్ఞానం తొలగకుండా మనం ఎంతసేపు ఆలోచన చేసి ఎంత చదువుకున్నా నువ్వు ఈ జ్ఞానం అనేటువంటిది మనకు అంటదు. కాబట్టి ఈ అజ్ఞానం పోయినప్పుడు మాత్రమే విష్ణు సహస్రనామం పారాయణ చేసిన, శుక్రవారం శుక్రవారం పారాయణ చేస్తానండి నేను, అయినా సరే కుదరదు, నీలో అజ్ఞానం ఉంటుంది. అది చదువుకుంటావు, బయటకు వస్తావు, ఏదో మాట్లాడతావు. కాబట్టి తెలియని విషయం మాట్లాడతావు, ఏదో నువ్వు గొప్పతనంగా చెప్పుకుంటావు, 102 సార్లు చదివానండి, 150 సార్లు చదివానని చెప్పి గొప్పతనంగా చెప్పుకుంటూ ఉంటావు. కాబట్టి అలా చెప్పుకోవడం వల్ల మన అజ్ఞానం ప్రవేశించింది, నాకంటే ఎవడు గొప్పవాడు లేడని చెప్పి అనిపిస్తుంది. అలాగే ఏదైనా సరే ఏదైందు కూడా మనం అటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా కొత్త పూర్తి అజ్ఞానాన్ని తొలగించి భగవంతుడి జ్ఞానమును మాకు కల్పించమని చెప్పి ఆ అమ్మవారిని కోరుకుంటే ఇది మనకి తరతరములకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీ మే గోపాయ అమృతత్వాయ జీవసే చెప్పిండి. మే గోపాయ.
గోవిందా గోవిందా గోవిందా. ఓం సమస్త పరివారాయ
స్వాహా.
మంగళం కోసలేంద్రాయ
మహనీయ గుణాత్మనే
నీలాచల నివాసాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమే
కెమెరాలో ఉండిపోతుంది. కాబట్టి మనం కూడా ఎందువల్ల భగవంతుని చూడాలి ఎలాగ తదేకంగా అంటే ఒక ఫోటో తీసేసుకోవాలి, ఆ ఫిక్స్ అయిపోవాలి మనసులోకి. అంత విధంగా మనం చక్కగా అమ్మవారిని చక్కగా నమస్కారం చేసుకుని మీరందరూ కూడా క్షేమంగా ఉండడానికి.
నీరాజనం నీరాజనం అమ్మ నీరాజనం, నీరాజు కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం అమ్మ నీరాజనం. జగదాక్షి ఓములకు చతుర్భుజులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం, ఐదేని తురుములకు అష్టకమలములకు, ఐదేని తురుములకు అష్టకమలములకు నిలుమాణిక్యముల నీరాజనం అమ్మ నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజ ఆదాయ పూర్ణమేవావశిష్యతే. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సత్పురుషాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
చిత్రవారైన అయ్యగారు చక్కగా మనందరికీ అవకాశం కల్పించినందుకు ఆయనకు ధన్యవాదాలు.
ప్రశాంత్ ప్రశాంత్.
అదే పెట్టుకున్నారా?